నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మరియు తెలంగాణ రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు బాలానగర్ జోన్ కూకట్‌పల్లి డివిజన్ పరిధిలోని అల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాజీవ్ గాంధీ నగర్ ప్రాంతంలో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించబడింది. ప్రజల భద్రత మరియు రక్షణ కోసం నిర్వహించిన ఈ ప్రత్యేక ఆపరేషన్లో భారీ స్థాయిలో తనిఖీలు చేపట్టబడ్డాయి. ఈ ఆపరేషన్లో తొమ్మిది వందల నలభై మూడు కుటుంబాలు, రెండు వేల నాలుగు వందల ఏడు మంది వ్యక్తులను తనిఖీ చేసి వారి వివరాలను సేకరించారు. తొమ్మిది వందల ఇళ్లను పరిశీలించడంతో పాటు రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు.
ఈరోజు గౌరవ సిపి సైబరాబాద్ గారి ఆదేశాల మేరకు అల్లాపూర్ పోలీస్ స్టేషన్, ఇది కూకట్‌పల్లి డివిజన్లో బాలానగర్ జోన్ పరిధిలో ఉంది. ఈ అల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ నగర్లో cordon and search and enumeration of the other state persons. ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కువగా other state persons, especially Bihar, యూపీకి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారనే సమాచారం ఉంది. అంటే ఇటీవల కాలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల వల్ల గౌరవ డీజీపీ గారి ఆదేశాల మేరకు పోలీస్ డిపార్ట్మెంటు ఎవరైతే నేరాలకు పాల్పడుతున్నారో, ఆయుధాలు ఉపయోగించి కావచ్చు, వెపన్స్ ఉపయోగించి కావచ్చు, వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని ఆ, సరైన మార్గంలో ఎలాంటి శాంతి భద్రతలకి విఘాతం కలిగే చర్యలకి పాల్పడకుండా చూడమని చెప్పడం వల్ల ఈరోజు ఈ enumeration and cordon and search program పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రాజీవ్ గాంధీ నగర్ని మొత్తం కూడా మ్యాప్స్ తీసుకొని, దాంట్లో కట్ ఆఫ్ పార్టీస్ పెట్టుకొని, అవుటర్ కార్డన్ పెట్టుకొని, అదేవిధంగా ట్రాఫిక్, ఎస్ఓటి, she teams వీళ్ళందరూ కూడా అన్ని వెహికల్ చెకింగ్ నుంచి మొదలు పెట్టుకొని అందరి ఆధార్ కార్డ్స్, ఐడి కార్డ్స్ చెక్ చేయడం, వాళ్ళందరినీ కూడా వాళ్ళ లొకాలిటీ, వాళ్ళ నేషన్, వాళ్ళ ఆ, స్థానికతని పరిశీలించి, వాళ్ళ ఆధార్ కార్డు ఇట్లాంటివి చెక్ చేసి, వాళ్ళ మీద ఉన్నటువంటి క్రిమినల్ కేసులు కానీ ఏమైనా ఉన్నాయా అనేది కూడా పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టోటల్గా ఒక one twenty five members male P Cs, twenty one women P Cs, ఒక ట్వంటీ వన్ ఎస్ఐస్, పన్నెండు మంది సిఐలు, ఒక ముగ్గురు ఏసీపీలు, మొత్తం కలిపి దాదాపుగా ఒక రెండు వందల మంది స్టాఫ్ పాల్గొనడం జరిగింది. దాదాపుగా ఒక తొమ్మిది వందల హౌజెస్ ఈరోజు ఎన్యూమరేట్ చేయబడుతూ ఉన్నాయి. ఆ హౌస్ ఓనర్ ఎవరు, అందులో ఎంతమంది ఉంటారు, వాళ్ళ ప్రొఫెషన్స్ ఏంటి, వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా, వాళ్ళ స్థానికత ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఇలాంటి డీటెయిల్స్ అనేవి తీసుకుని మా దగ్గర డేటా బ్యాంక్ తయారు చేసుకుని వాళ్ళ మీద ఒక కన్నేయడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి ఇక్కడ స్థానిక ప్రజల్లో ఒక భరోసా కల్పించి, ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ తలెత్తినా కానీ, ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే పోలీసుని సంప్రదించండి, డయల్ హండ్రెడ్కి కాల్ చేయండి అని చెప్పేసి అందరికీ మేము వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ స్టాఫ్ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. Thank you.